హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్.
ఎందుకు నవ్వుతున్నావు అంతకాలం?
ఎందుకులే, ఒక జోక్ జరిగింది. చాయ్ అయితే తాగినా నేను.
అంతే ఇల్లంతా గలీజ్ చేసిరుగా.
ఇగో మామూలు అయితే చాయ్ తాగుతారు మిక్చర్ వేసుకొని. పారబోసింది చిన్న అమ్ములు.
పెద్దమ్మలు హాయ్ చెప్పురా.
ఎవరు పారబోసిరు?
అందరూ పెద్దమ్మలు కటింగ్ చేపియండి అని అంటారు కదా, కటింగ్ అయితే చేపియం, ఎందుకంటే జుట్టు పెంచాలి కాబట్టి. ఆడపిల్లలకు జుట్టే అందం కాబట్టి కటింగ్ అయితే చేపియం మేము.
అయినా ఫైవ్ ఇయర్స్ పడ్డప్పటి నుంచి జుట్టు పెంచుతారు.
ఉమ్.
పెంచాలని అనుకుంటున్నాం. కటింగ్ చేపి చిన్నమ్ములకి అయితే చేపిస్తాం. చేపించుకుంటాం మమ్మీ కటింగ్
చేపించుకున్నా.
ఎప్పుడు?
అప్పుడు బాబమ్మ చేపించింది, బాబమ్మ చేపించింది.
ఓళ్ళు చేపించారు? కూర్చోబెట్టి చేపించిందా? మీరు ఇప్పుడు చేపించుకుంటావా
చేపించుకున్నా.
జుట్టు?